WPL 2026లో భాగంగా కొంతమంది ఫారిన్ ప్లేయర్స్ ఈ సిరీస్కి దూరం అవుతున్నారు. వీరి వల్ల ఆ టీంకి చాలా ఇబ్బంది. వీరు టాప్ ప్లేయర్స్. ఢిల్లీ క్యాపిటల్కి చెందిన అన్నాబెల్ సదర్లాండ్, ఆస్ట్రేలియన్ ఆల్రౌండర్. ఈ ప్లేయర్ని ఢిల్లీ క్యాపిటల్ ఆక్షన్లోకి రిలీజ్ చేయకుండా రిటైన్ చేసుకుంది. గత 3 సీజన్ల నుంచి ఐపీఎల్ డీసీ తరపునే ఆడుతుంది. కొన్ని పర్సనల్ కారణాల వలన అన్నాబెల్ సదర్లాండ్ ఈ సిరీస్కి రావటం లేదు. దీనివల్ల ఢిల్లీ క్యాపిటల్కి పెద్ద దెబ్బే. ఈ స్థానంలోకి ఆస్ట్రేలియన్ లెగ్ స్పిన్నర్ అలినా కింగ్ వస్తుంది. Alana King Australian leg spinner, top bowler. ప్రస్తుతం ఉన్న స్పిన్నర్స్లో టాప్ బౌలర్గా ఉంది. ఆస్ట్రేలియా జరిగిన డబ్ల్యూబీబీఎల్లో బాగా పెర్ఫామ్ చేసింది. అలాగే ఉమెన్స్ టీ20 క్రికెట్లో మంచి పేరు సంపాదించింది. వన్డే వరల్డ్ కప్లో బాగా పెర్ఫామ్ చేసింది. అలీనా కింగ్ని మొన్న జరిగిన ఐపీఎల్ ఆక్షన్లో ఎవరూ తీసుకోలేదు. ఇంతకు ముందు యూపీ వారియర్స్ తరపున ఆడింది. 60 లక్షలకి బేస్ ప్రైస్ మీద ఢిల్లీ క్యాపిటల్ ఈమెని తీసుకున్నారు. ప్రస్తుతం మంచి ఎక్స్పీరియన్స్ ప్లేయర్, డీసీకి బాగా ఉపయోగపడుతుంది. సరైన రీప్లేస్మెంట్ సదర్లాండ్కి. రెండవ ప్లేయర్ ఎలిస్ పెర్రీ, ఆర్సీబీ తరపున ఆడుతుంది. మంచి experience player, allrounder, Australian cricketer. 2024లో orange cap holder. 9 మ్యాచ్ల్లో 340 runs కొట్టింది, 7 వికెట్లు తీసింది. ఆర్సీబీ ఈమెను రిటైన్ చేసుకుంది, ఆక్షన్లోకి వదిలిపెట్టలేదు. పర్సనల్ రీజన్స్ వల్ల ఈమె ఈ సిరీస్కి అందుబాటులో లేదు. ఈమె స్థానంలో శైలీ స్టెగర్ను తీసుకుంది ఆర్సీబీ 30 లక్షలకి. మూడో వ్యక్తి తారా నోరిస్, యూపీ వారియర్స్ తరపున ఆడుతుంది. ఈమె American allrounder. ICC Women's T20 World Cup qualifier matches నేపాల్లో జరుగుతున్నాయి. దీంట్లో అమెరికా పాల్గొంటుంది. అమెరికన్ తరపున ఆడటానికి ఈ సిరీస్ని వదులుకుంది. ఈమె బదులు ఆస్ట్రేలియా ఆల్రౌండర్ చార్లీ నాట్ను తీసుకున్నారు 10 లక్షలకి. ఈమె ఆల్రౌండర్. జనవరి 9, 2026న WPL జరుగుతుంది.